మా ఊరు జనాభానే 5500 వరుసకు ఉంటాం. మా ఊరును మండలంలో ఎందుకు చేస్తలేరు సారు అంటని మక్తల్ మండలంలోని జక్లేర్ గ్రామ ప్రజలు సర్కారును డిమాండ్ చేస్తున్నారు. అవునబ్బా, మా ఊర్లో సౌలతులు లేవా అందామంటే ఊరే రాయచూరు హైదరాబాద్ రోడ్డు మీదనే ఉంది. ఊళ్ళో పోస్ట్ ఆఫీస్ ఉంది, బ్యాంక్ ఉంది, పెద్ద స్కూల్ ఉంది, అట్లనే రైల్వే స్టేషన్ కూడా ఉంది. ఇవే కాకుండా మండలం కానీ ఇంకా ఏమేం కావాలనో గా అర్హత మా ఊరికి ఉంది అని గ్రామస్తులు పూరాగా వివరిస్తున్నారు. మా ఊరిని మండలం చేయాలని చెప్పి నిరసనలు చేసినాం. నారాయణపేట జిల్లా కావాలని డిమాండ్ చేయకన్నా ముందే మా ఊరిని మండలం చేయాలని ధర్నాలు చేసినాం. కానీ నారాయణపేటను జిల్లా చేసిండ్రు, మా ఊరిని మటుకు మండలం చేయలేదు. ఇంతకు మునుపున్న గులాబీ సర్కారు వాళ్ళు అసలు మా ఊరినే పట్టించుకోలేదు. కానీ ఇప్పుడన్నా అధికారంలో ఉన్న హస్తం పార్టీ సర్కారు పెద్దలన్నా పట్టించుకొని మా ఊరిని మండలం చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మన యొక్క జక్లేర్ గ్రామాన్ని రెవెన్యూ మండలంగా ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం మేము.
మా ఊరు చుట్టుముట్టు నెస్స ఊర్లు కూడా ఉన్నాయి. ఆ వల్ల మా ఊరు అంచుకే ఉంటాయి. మా ఊరిని మండలం చేసిండ్రంటే ఆ ఊర్లనల్లా మా ఊరు మండలంలో కలిపితే ఆ ఊర్లకు కూడా మండలం దగ్గర చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి హస్తం పార్టీ సర్కారు సారోళ్ళు మా ఊరు మీద జర ధ్యానం పెట్టి మా ఊరిని మండలం చేసి పుణ్యం కట్టుకోండి అని జక్లేరు గ్రామస్తులు హస్తం పార్టీ సర్కారును కోరుతున్నారు.